పోలీస్ శాఖ వారు నా యొక్క విన్నపం ఏమంటే, ఇక్కడ జరుగుతున్న దొంగతనాలు అంటే గత 2-3 రోజుల్లోనే ఇక్కడ 5-6 దొంగతనాలు జరిగాయి. కానీ పోలీసు శాఖ వారు ఎటువంటి స్పందన లేదు. వాళ్ళైతే వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. కర్నూలు నుంచి డాగ్ స్క్వాడ్ అంటారు, డాగ్ స్క్వాడ్ తెప్పిస్తున్నారు, పోతున్నారు. ఇక్కడ మెయిన్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి, నైట్ పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేయాలి. అంటే బాధ్యతలు ఎట్లున్నారంటే చూస్తున్నారు, పోతున్నారు అంతవరకే. కానీ వాళ్ళకి ఎటువంటి తగిన న్యాయం జరగట్లేదు. వీళ్ళకి బాధ్యతలే తగిన న్యాయం చేయాలని ఎస్పీ గారిని కోరుకుంటున్నాను. నా పేరు ఎస్ రవికుమార్.
గౌరవనీయులైన ఎస్పీ గారికి విన్నపం కోరడం ఏమనగా అంటే, ఇక్కడ చాలామంది దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని పట్టుకొని అప్పగించాలని కలిసి, వీళ్ళతో పాటు బంగారు కానీ ఏదైనా కానీ డబ్బులు కానీ ఏదైనా దేవస్థానాలు పోవాలంటే కూడా చాలామంది భయపడుతున్నారు, భయాందోళనకి గురవుతున్నారు. కాబట్టి ఇది ఎక్కడ పోవాలని కూడా చాలా భయంగా వీళ్ళు పోవటానికి కానీ భయపడుతున్నారు. వీళ్ళు రేపు పొద్దున దేవస్థానాలకు కానీ ఎక్కడైనా కూడా పెళ్ళిళ్ళకి కానీ పేరెంటాలకు కానీ పోవాలంటే కూడా వాళ్ళకి ఏదైనా ధైర్యంగా ఉండాలంటే సీసీ కెమెరాలు ప్రతి చోట, ఆదోనే కాదు ప్రతి జిల్లాలో విలేజ్లో కానీ ఎక్కడైనా కూడా వీళ్ళకి సీసీ కెమెరా ఏర్పాటు చేయాలని కలిసి ఎస్పీ గారిని కోరడం ఏమనగా, ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలంటే వీళ్ళకి జరిగింది దొంగతనాలు కానీ ఏవైనా కూడా అవి ఒప్పచెప్పాలని కలిసి ఎస్పీ గారిని కోరడం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ పరగల నారాయణ.
మాది ఇందిరానగర్ టీచర్స్ కాలనీ. మా ఊర్లో లేకున్నప్పుడు 2 తులాల బంగారు 10,000 దొంగతనం అయింది. మేము చూసుకోలేదు, మొన్ననే జరిగింది. మేము నిన్న నైట్ ఊరు నుంచి వచ్చినాము, చూసుకున్నాము. మీరు పోలీసు వల్ల మాకు సీసీ కెమెరాలు, నైట్ పోలీసు వాళ్ళు తిరగాలని కోరుకుంటున్నాము. ఈ రోజు బంగారు పోయింది, రేపు ప్రాణాలు పోతాయి పిల్లలు మావి. మీరు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు మాకు మా కోరిక కరిగేయాలని కోరుకుంటున్నాము. నా పేరు జయశ్రీ.
నా పేరు ఎం గణేష్, ఇందిరానగర్ RTI teachers colony, Adoni.
ఎంత బంగారం ఎంత పోయింది, అమౌంట్ ఎంత పోయింది?
సార్, బంగారం వచ్చేసి 2 తులాలు, 2 తులాల వరకు పోయింది సార్. అమౌంట్ 10,000 వరకు పోయింది సార్ అమౌంట్.
ఇంకా ఏమైనా పోయినాయా?
ఇంకా ఏం లేదు సార్, అంతే.
ఆ దేవుని హుండీ.
ఆ దేవుని హుండీ పగలగొట్టినారు సార్. దాంట్లో మామూలుగా అంటే డైలీ వైజ్గా ఎంతో కొంత వేస్తాం సార్ దాంట్లో.
ఇది నాది రోజు వేసుకునే చాలా
ఇది కొంచెం చెక్ చేసినారు, వాళ్ళే ముట్టుకోలేదు.
చూపించేయి.
ఇది ఇక్కడ దేవుని గుడిలో ఉండి తీసుకున్నారు సార్. ఇక్కడ ఆ ఉండి తీసుకుని ఆడ పగిలికొట్టినారు.
ఉండి కూడా ఈడే ఉంది బయటగా.
దేవుని ఉంటే కూడా
దేవుని ఉండే కూడా సార్ అక్కడ. దీన్ని కానీ తీసినారు సార్.
పీకి పెట్టారు దాంట్లో డబ్బులు ఉన్నాయా?
దాంట్లో డబ్బులు ఉన్నాయి సార్.